Hi friends, welcome back to our channel. Kia India auto ఎక్స్పోలో కొత్త కార్నివాల్ ను పరిచయం చేసింది. ఈ మోడల్లో ప్రధాన ఆకర్షణ ఏంటంటే పైన ఇంటిగ్రేట్ చేసిన స్టైలిష్ రూఫ్ బాక్స్. కొత్త మోడల్ 6 సీటర్స్ తో వస్తుంది. దేశంలోని సాధారణ కార్నివాల్ కంటే ఎక్కువ సౌకర్యవంతమైన ఫీచర్స్ అందిస్తుంది. ఈ కొత్త మోడల్ భారత్ లో ఇటీవలే లాంచ్ చేసిన వెర్షన్ ఆధారంగానే డిజైన్ చేశారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Kia ఇండియా గతేడాది దేశంలో కొత్త కార్నివాల్ ను ప్రారంభించింది. బ్రాండ్ ఇప్పుడు ఆటో ఎక్స్పోలో ఈ ఎంపీవీ మరింత విలాసవంతమైన హై రూఫ్ వెర్షన్ ను విడుదల చేసింది. కొత్త మోడల్ 6 సీటర్స్ తో వస్తుంది. దేశంలోని సర్వ సాధారణ కార్నివాల్ కంటే ఎక్కువ సౌకర్యాలను అందిస్తుంది. ఈ కొత్త మోడల్ భారతదేశంలో విడుదల చేసిన ఇటీవల వెర్షన్ ఆధారంగా డిజైన్ చేసింది. ఈ మోడల్లో ప్రధాన ఆకర్షణ ఏంటంటే పైన ఇంటిగ్రేట్ చేసిన స్టైలిష్ రూఫ్ బాక్స్. ఇంకా Kia Carnival హై లిమోసిన్ దేశంలో విక్రయిస్తున్న ప్రస్తుతం మాదిరిగానే కనిపిస్తుంది. లోపలి భాగంలో కూడా హై లిమోసిన్ దాని ప్రస్తుత భారతీయ స్పెక్ ను పోలి ఉంటుంది. ఇది అదే డాష్ బోర్డ్ డిజైన్ కలిగి ఉంది. అయితే రెండో వరుసలో రెండు పెద్ద కెప్టెన్ సీట్స్, పొడిగించిన లెగ్ సపోర్ట్ తో తాపన వెంటిలేషన్ ను కంట్రోల్ చేసేందుకు వ్యక్తిగత స్క్రీన్ సెటప్, ఏసీ నియంత్రణలు, క్యాబిన్ లైట్లు, కర్టెన్లు ఉన్నాయి. ఇవి కారులో మరింత సౌకర్యాన్ని అందిస్తాయి. ఈ మోడల్లో ఇన్ఫోటైన్మెంట్ డ్రైవర్ క్లస్టర్ కోసం రెండు 12.3 అంగుళాలు, 11 అంగుళాల హెచ్యుడీలు, 12 way electrical adjustable driver seat, 8 way powered passenger seats ఉన్నాయి. భద్రత పరంగా చూస్తే ఇందులో ఎయిర్ బ్యాగ్లు, 360 degree camera, TPMS level 2 ADAS ఉన్నాయి. Kia ఇండియా తన ఎలక్ట్రిక్ ఎస్యూవీ EV6 latest version ను శుక్రవారం ఆటో ఎక్స్పోలో పరిచయం చేసింది. భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో 2025లో కంపెనీ ఈ కొత్త వెర్షన్ ను పరిచయం చేసింది. కొత్త EV6 design, features, పనితీరు ముందు ప్రధాన మెరుగుదల పేర్కొంది. కొత్త మోడల్ బుకింగ్ శుక్రవారం ప్రారంభమైంది. మే 2025లో ధర వెల్లడి కానుంది. ఈ ఎలక్ట్రిక్ వాహనం 650 కిలోమీటర్స్ కంటే ఎక్కువ పరిధిని కలిగి ఉన్న 84 kWh సామర్థ్యంతో బ్యాటరీని కలిగి ఉంది. దీని ఫాస్ట్ చార్జర్ కేవలం 18 నిమిషాల్లో 10 నుండి 80% వరకు చార్జ్ చేయగలదు. కొత్త EV6 తో భారతీయ వినియోగదారులకు పర్యావరణ స్పృహ, తదుపరి తరం సాంకేతికతను అందించడంలో సాహసోపేతమైన అడుగు వేస్తున్నామని Kia India managing director CEO Ganguly అన్నారు.